చందుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలను బుధవారం రోజున మండల కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు గొట్టే ప్రభాకర్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశ ప్రధానిగా దేశానికి ఎన్నో సేవలు చేశారని, ఆయన సేవలను ఈ సందర్భంగా స్మరించుకోవడం జరిగిందన్నారు. ఆయన సేవలు దేశానికి ఆదర్శమని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Rudrangi market vice chairman Mallesham, మాజీ ZPTC Nagam Kumar, Myakala Ganesh, Gotte Prabhakar, AMC director Induru Madhu, Marri Krishna, నాయకులు పులి సత్యం, సొంతపూరి బాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇట్లా జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
మరి అప్పుడే భారతదేశంలో కంప్యూటర్లు ప్రవేశపెట్టడానికి చొరవ చూసినటువంటి గొప్ప నాయకుడు. మరి అదేవిధంగా 21 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఓటు హక్కును కూడా 18 సంవత్సరాలకే కుదించి యువత భారత రాజకీయాలకు రావాలి, వారి సేవలు మరి భారతదేశ అభివృద్ధికి తోడ్పడాలనేటువంటి ఆకాంక్షించినటువంటి మహానేత. అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో కూడా చాలా సంస్కరణలు తెచ్చి ఈ దేశ అభివృద్ధి కొరకు పాటుపడ్డటువంటి నేత. మరి మన దేశంలోనే కాదు, పొరుగు దేశాల్లో కూడా శాంతి నెలకొల్పాలనేటువంటి ఉద్దేశంగా మరి పక్కన ఉన్నటువంటి శ్రీలంకకు వారు భారత ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంపినటువంటి పీస్ కీపింగ్ ఫోర్స్ వల్ల మరి దాన్ని మనసులో పెట్టుకున్నటువంటి LTT తీవ్రవాదులు మరి రాజీవ్ గాంధీ గారిని హతమార్చడం, వారు మరిన్ని రోజులు జీవించి ఉంటే ఈ దేశం మరింత ముందుకు వెళ్ళేది అనేటువంటి భావనతో మేము ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది.
గాంధీ గారు గరీబ్ హఠావ్ అనే ఒక నినాదంతో ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, తినడానికి తిండి ఉండాలి అని చెప్పి వారి ఆలోచన విధానంతో వీరు రాజీవ్ గాంధీ గారు ఆలోచిస్తూ యువకులకు ఓటు హక్కు విషయంలో కావచ్చు, ఈరోజు మనం ఇంతమంది పెద్దలు ప్రభాకర్ చెప్పినట్టు ఈరోజు ఇంత ఇంత సాంకేతికంగా మనందరం ఫోన్లలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఎంత గొప్పగా అభివృద్ధి చెందిందో దానికి అభివృద్ధి చెందడానికి కారణం, ఇంత మంచి మొబైల్స్ వాడడానికి కారణం రాజీవ్ గాంధీ గారిని చెప్పుకోక తప్పదని చెప్పు గుర్తు చేస్తూ, తప్పకుండా వారి ఆలోచన విధానాన్ని భవిష్యత్తులో మాకైతే గట్టి నమ్మకం ఉంది. వారి కుమారుడు రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో ప్రధాని అయి వారి నానమ్మ కావచ్చు, వారి డాడీ కావచ్చు, వారి ఆలోచనని బడుగు బలహీన వర్గాలకు సేవ చేస్తారనే గొప్ప నమ్మకం నేను తెలియజేస్తూ, మరొకసారి మా అందరి తరపున వారికి వర్ధంతి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, యువజన కాంగ్రెస్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
మండల కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి వారు దేశానికి చేసినటువంటి సేవలను ఒకసారి గుర్తు చేసుకొని మరి వారు మన మధ్యలో లేకపోవడం మరి దేశానికే తీరని లోటుగా భావిస్తూ మరి వారికి నివాళులు అర్పించే కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.